ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరానికి ప్రేక్షకులకు శుభాకాంక్షలు. ఏప్రిల్ నెల ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు గోచార రీత్యా
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
ముందుగా తెలుసుకుందాం. అలాగే గ్రహాల యొక్క సంచారం ఏ విధముగా ఉంది ముందుగా మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ మాసంలో ఈ గ్రహాల యొక్క స్థితి సంచారం గురించి మనం ముందుగా తెలుసుకుందాం. ముందుగా రవి పద్నాలుగవ తేదీ వరకు మీనరాశిలో సంచరించి తదుపరి మేషరాశిలో సంచరిస్తున్నాడు. రవి పద్నాలుగవ తేదీ వరకు మీనరాశిలో సంచరించి తదుపరి మేషరాశిలోకి వచ్చి అక్కడ సంచరిస్తున్నాడు. తర్వాత గురువు ఈ నెలంతా కూడా మేషరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే శుక్రుడు శుక్రుడు కూడా ఈ నెలంతా మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా మీనరాశిలో సంచరిస్తున్నాడు. బుధుడు ఈ నెల అంతా కూడా మీనరాశిలో సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కన్యారాశిలో సంచరిస్తున్నాడు. శని ఈ నెల అంతా కూడా కుంభరాశిలో సంచరిస్తున్నాడు. కుజుడు ఈ నెలంతా ఇరవై నాలుగవ తేదీ వరకు కుంభరాశిలో సంచరించి తదుపరి అక్కడి నుంచి మీనరాశిలోకి వచ్చి అక్కడ సంచరిస్తున్నాడు. ఇది గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంది ముందుగా మనం తెలుసుకుంటున్నాం. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సర ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఫలితాలను మనం తెలుసుకుందాం.
ఇప్పుడు తదుపరి Vrishabha Rashi. ఈ Vrishabha Rashi వారికి ఈ మాసం ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది, గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంటుంది, మనం ఏ విధమైనటువంటి రెమెడీలు చేసుకుంటే మనకు అధికమైనటువంటి ఫలితాలు వస్తాయి, మనం ఆర్థిక పరంగా ఎలా ఎదగగలుగుతాం, మానసిక శాంతిని ఎలా పొందగలుగుతాం, కోర్టు కేసులు నుంచి ఎలా బయటపడతాం, వివాహం కాని వారికి ఏ విధంగా వివాహం అవుతుంది, ఏ రెమెడీ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇప్పుడు Vrishabha Rashi. Vrishabha Rashi అంటే కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదముల వారు, అంటే ఈ ఉ ఏ అనే మీ పేరులో మొదటి అక్షరం కలవాళ్ళు. రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు, ఓ వా వి ఉ అనే మీ పేరులో మొదటి అక్షరం కలవాళ్ళు. మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదముల వారు, వేవో అనే మీ పేరులో మొదటి అక్షరముల వారికి ఈ Vrishabha Rashi వర్తిస్తుంది. ఈ Vrishabha Rashi వారికి ఈ మాసం ఏ విధంగా ఉంది, ఏ విధంగా మనం రెమెడీలు చేసుకోవాలనేది మనం ముందుగా తెలుసుకుందాం. ఈ Vrishabha Rashi వారికి అన్ని విధాలుగా ఈ మాసం యోగదాయకంగా ఉంది. అంటే పట్టిందల్లా బంగారంగా ఉంది. అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసం ఈ Vrishabha Rashi వారికి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు అనుకోకుండా అద్భుతమైనటువంటి ప్రమోషన్లు రావడం, వారు ఊహించని విధంగా కాకుండా ఊహకి అందనటువంటి ప్రమోషన్లు కూడా రావడం, వారు అనుకున్న స్థలంలోనే బదిలీలు అవ్వడం, ఇవన్నీ కూడా ఒక విచిత్రంగా జరుగుతూ ఉంటాయి ఈ Vrishabha Rashi వారికి ఈ మాసంలో. స్త్రీలు ఉద్యోగంలో ఉన్న వారికి కూడా అధికారుల వలన మంచి ప్రోద్బలము, అధికారులతోటి మంచి సహాయ సహకారాలు అంది మంచి ప్రమోషన్ పొందగలుగుతారు, ఇంక్రిమెంట్స్ కూడా తీసుకోగలుగుతారు. విద్యార్థులు పోటీ పరీక్షలలో కష్టపడి చదివినందుకు మంచి ర్యాంకుల్లో ఉత్తీర్ణులైనటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగం కోసం ఎంతో కష్టపడి కష్టపడిన నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి.
అనుకోకుండా నాలుగైదు రకాల ఉద్యోగాలు రావడం వల్ల కంపెనీలలో ఏ ఉద్యోగానికి వెళితే బాగుంటుంది అనే సందేహంతో ఆలోచనలు పడతారు. ఒక మంచి నిర్ణయం తీసుకొని మీ యొక్క గ్రోత్ ఏ కంపెనీలో బాగుంటుంది, ఏ కంపెనీలో మీరు ఎదగగలుగుతారో మీ నిర్ణయాన్ని మీరు తీసుకొని దానికి అప్లై చేసుకోండి. తప్పకుండా మీకు మంచి ఉద్యోగం లభించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ Vrishabha Rashi వారికి ఈ మాసంలో. విదేశాలకు వెళ్ళాలి, విదేశాల్లో నేను ఉద్యోగం సంపాదించాలి, దుబాయ్ వెళ్ళాలి, అక్కడ దుబాయ్లో కూడా నేను ఉద్యోగం సంపాదించాలి, దానికోసం ఇప్పటి నుంచో నేను ప్రయత్నం చేస్తున్నాను, ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనేటువంటి ఆలోచనలో ఉన్నవారు కూడా ఈ Vrishabha Rashi వారు ఈ మాసంలో గట్టిగా ప్రయత్నం చేసుకోండి. తప్పకుండా మీకు వీసాలు వస్తాయి. విదేశాల్లో ఉద్యోగ ప్రాప్తి కూడా మీకు లభిస్తుంది. అలాగే విదేశాలలో చదువుకుంటూ ఉద్యోగం చేసుకోవాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి అనుకునే విద్యార్థులు కూడా మీకు మంచి అవకాశం వచ్చేటువంటి సూచనలు ఈ మాసంలో కనిపిస్తున్నాయి. అక్కడ అనుకున్న విధంగా మీరు సీటు సంపాదిస్తారు. పార్ట్ టైము మీరు జాబు చేసుకునే అవకాశాలు కూడా మీకు లభిస్తాయి. అలాగే విదేశాలలో ఉన్న మన వారు కూడా, తెలుగువారు కూడా, మీ స్నేహితులు కూడా తప్పకుండా మీకు సహాయ సహకారాలు అందించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ సమేతంగా కూడా విదేశాలకు వెళ్ళి విదేశాలన్నీ చూసి రావాలి అనుకునేటువంటి కుటుంబ సభ్యులకు కూడా, ఎప్పటి నుంచో అనుకునేవారు కూడా విహారయాత్రలు చేసేటువంటి అవకాశం ఈ మాసంలో కలుగుతుంది. ద్వితీయార్థంలో కొన్ని ఇబ్బందులు కలిగినప్పటికీ ఈ Vrishabha Rashi వారికి అనుకోకుండా ముందుకు సాగుతారు. వాహనాలు, ఎలక్ట్రిక్ వాహనాలు, కార్లు కొనేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ మాసం. బంధుమిత్రులతో కలిసి సఖ్యతగా ఉంటారు. శుభకార్యాలలో కొంత పాలు పంచుకోవడం కూడా జరుగుతుంది. కుటుంబ పరంగా అందరూ ఆప్యాయతగా, ఆనందంగా ఒకరికి ఒకరు అర్థం చేసుకునేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
వ్యాపారం చేసే వారికి వ్యాపార పరంగా అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో ఉన్నాయి. ఊహించని దానికంటే కూడా ఊహకి అందని విధంగా లాభాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ Vrishabha Rashi వారికి ఈ మాసం. ఎప్పటి నుంచో సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న స్త్రీలకి తప్పకుండా ఈ మాసంలో పుత్ర సంతాన యోగం సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహ కటాక్షాలతోటి మీరు పొందేటువంటి యోగం కూడా కనిపిస్తుంది. గత జన్మలో మీరు చేసినటువంటి కొన్ని దోషాలు మీ వెంట ఆడటం వల్ల పుత్ర సంతానం లేట్ అవుతూ వస్తుంది. కాబట్టి మీరు ఆ దోషాలను తెలుసుకొని ఆ దోషాలకి పరిహారం చేసుకోవడం వల్ల మీకు మీ వంశాంకురాలు నిలబట్టం జరుగుతుంది. మీకు పుత్ర సంతానం ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ Vrishabha Rashi వారు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. శత్రువులు మిమ్మల్ని దెబ్బ తీయాలనుకున్నా మీరు వారి పద్మవ్యూహాన్ని నుంచి బయటపడి ఆ శత్రువులపై విజయాన్ని సాధించేటువంటి ఆత్మస్థైర్యము, ధైర్యము ఆ భగవంతుడు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. మీకు కొంతమంది అనారోగ్యంతో ఎప్పటి నుంచో బాధపడుతున్నటువంటి పెద్దవారికి కూడా అనారోగ్య సమస్యలన్నీ కూడా కొంత మటుకు తీరిపోతాయి. ఆరోగ్యవంతులయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ Vrishabha Rashi వారికి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్య జీవితం కూడా ఏర్పడుతుంది. సంతానపరంగా ఒక మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. సంతానపరంగా వారు ఐఏఎస్, ఐపీఎస్, ఐఏఎస్ చదువుతాను, నాకు సహకరించండి అని తల్లిదండ్రులు అడగడం వల్ల తప్పకుండా తల్లిదండ్రులు వారిని కష్టపడి సహకరించటం వల్ల కూడా సంతానం వల్ల ఒక మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదిస్తారు. ప్రేమికుల మధ్య కొంత ఆప్యాయత, ప్రేమ పెరిగి ఒకరికి ఒకరు అర్థం చేసుకోవడం, మనస్సు విప్పి మాట్లాడుకోవడం కూడా జరుగుతుంది. ప్రేమికులు వివాహ ప్రయత్నాలకు కూడా ముందుకు వెళతారు ఈ ప్రేమికులు. కుటుంబ సభ్యులందరూ కూడా వీరికి పచ్చ జెండా ఊపడం, వారు ఆనందానికి అంతు లేకుండా ఉంటుంది. కొత్త కొత్త నూతన పరిచయాలు కూడా ఈ వృషభ రాశికి ఏర్పడటం జరుగుతుంది. వారి వలన కొంత సహాయం కూడా ఏర్పడటం జరుగుతుంది. ఈ వృషభ రాశి వారికి శని శనీశ్వరుడికి తైలాభిషేకం చేయడం వల్ల, హనుమంతునికి ఆకు పూజ చేయడం వల్ల మీకు అధికమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరంగా కానీ మానసికంగా కానీ మనశ్శాంతి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మీరు ఎదుగుదలకు వచ్చేటువంటి ఆటంకాల నుంచి మీ ఎదుగుదలకు అడ్డుపడే ఆటంకాల నుంచి బయటపడతారు. మీ పురోగభివృద్ధిని సాధిస్తారు. సర్వే జన సుఖినో.